టీమిండియా ఘన విజయం. మూడో టీ20 మ్యాచ్లో టీమిండియా అద్భుత విజయం సాధించింది. 23 రన్స్తో అద్భుత విజయం సాధించింది. ఇక ఈ క్రమంలో ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి మన జింబాబ్వే అది టీమిండియా 189 రన్స్ చేసింది. అయితే అందరూ అనుకున్నట్టుగా ఓపెనర్గా వస్తారనుకున్న అభిషేక్ శర్మని ఫస్ట్ డౌన్లో పంపించడం జరిగింది శుభ్మన్ గిల్. అయితే ఈ యొక్క చర్చ ఇప్పుడు పెద్ద పెను దుమారంగా చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఏంటంటే మంచి ఫామ్లో ఉన్నటువంటి అభిషేక్ శర్మని ఓపెనర్గా పంపించకుండా మరి ఫస్ట్ డౌన్లో పంపించడం ఏంటని చెప్పి ఒక్కసారిగా ఫైర్ అవుతున్నారు చెప్పుకోవచ్చు. అదే యశస్వి జైస్వాల్ రావడంతో ఒక్కసారిగా టీం మరి ఇండియా మార్పులు బాగా చేర్పులు చేసింది. ఇక యాజ్ యూజువల్గా మరి టీ20లో మరి జట్టులో అద్భుతంగా మరి ఫైనల్లో ఆడినటువంటి మన శివమ్ దూబే కూడా ఈ మ్యాచ్లో మరి ఆర్గటం చేయడం జరిగింది. అదే కాకుండా శివమ్ దూబే అద్భుతంగా ఆడడంతో మరి టీం ఇండియా మంచి స్కోర్ సాధించని చెప్పుకోవచ్చు. ఇక యాజ్ యూజువల్గా శుభ్మన్ గిల్ తన ఫామ్ను మరి అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 2 మ్యాచ్ల ఫామ్ లేక ఇబ్బంది శుభ్మన్ గిల్ కెప్టెన్షిప్ వదిలి ఫస్ట్ 50 కొట్టడంతో ఒక్కసారిగా మరి అభిమానులు అయితే ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదే కాకుండా ఈరోజు మ్యాచ్లో మంచి బ్యాటింగ్తో అదరగొట్టేట్టు శుభ్మన్ గిల్, అదేవిధంగా మన అభిషేక్ శర్మ, అదేవిధంగా మన రిక్కు సింగ్, అదేవిధంగా రుతురాజ్ గైక్వాడ్ అందరూ అద్భుతంగా ఆడడంతో టీమిండియా భారీ విజయం సాధించింది. ఇక చేదనంలో ఆరంభించినటువంటి జింబాబ్వే మరి మన బౌలర్ వాషింగ్టన్ సుందర్ అద్భుతంగా బౌలింగ్ చేయడంతో కేవలం 159 రన్స్కే మరి పరిమితంగా ఆడడం జరిగింది మన జింబాబ్వే. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్ విజయంతో మరి ఫ్యాన్స్ అయితే ఎంతో ఆనందంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి ఊపులు ఉన్న టీమిండియా అదే ఊపును కంటిన్యూ చేసి జింబాబ్వే సిరీస్లో మరి కైవసం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు. ఫస్ట్ మ్యాచ్లో ఓటమి అనంతరం టీమిండియా కంబ్యాక్ ఇచ్చి అద్భుతంగా ఆడింది. టీ20 ప్రపంచ కప్లో విజేతలుగా ఉన్నటువంటి యశస్వి జైస్వాల్, సంజు శాంసన్, అదేవిధంగా మన శివమ్ దూబే ఈ ముగ్గురు కూడా మరి ఆడడంతో ఎంతో ఆనందంగా ఉన్నారు ఫ్యాన్స్.